అవునమ్మా, వాళ్ళ భర్త పెన్షన్ వస్తుంది. లేదు లేదు లేదు, వాళ్ళ భర్త పెన్షన్ వస్తుంది. ఆయన చనిపోతేనే వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళకి ఇస్తారు తప్ప వేరే వాళ్ళకి రావడం లేదు. ఇస్తారు, పేరు భర్త వెయిట్ చేయండి.
A O collectorate.
సభలో.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. రద్దయిన పెన్షన్లు వెంటనే, రద్దయిన పెన్షన్లు వెంటనే, రద్దయిన పెన్షన్లు వెంటనే, నిజమైన వికలాంగులను వెంటనే పెన్షన్. వికలాంగుల ఐక్యత. రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన పెన్షన్లను వెంటలకు అన్యాయం, నిజమైన వికలాంగులకు అన్యాయం, నిజమైన వికలాంగులకు అన్యాయం. వికలాంగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. We want We want! We want! నిజమైన వికలాంగులకు పెన్షన్ వెంటనే.
వికలాంగుల ఐక్యత. వికలాంగులు వికలాంగులు జరిగిన అన్యాయం వెంటనే. వికలాంగులు జరిగిన అన్యాయం వెంటనే.
వికలాంగులకు We want! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. రద్దయిన పెన్షన్లు వెంటనే, రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన We want! We want! We want! We want! వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. కలెక్టర్ గారు, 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 కలెక్టర్ గారు. We want! We want! We want! రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన పెన్షన్లను వెంటనే, రద్దయిన పెన్షన్లను. మన ప్రాణాలు పెట్టైనా సరే రద్దయిన నిజమైన వికలాంగులందరికీ, రద్దయిన వాళ్ళందరికీ వెంటనే పెన్షన్ మంజూరు అయ్యే వరకు ప్రతి ఒక్క వికలాంగుడు నాకు న్యాయం చే- నాకు పెన్షన్ మంజూరైంది, నా పక్కనుండే వికలాంగులకు పెన్షన్ ఎందుకు ఇవ్వరు? అయ్యా, ఈ సభాముఖంగా నేను అయ్యేది ఒక్కటే, మా సర్టిఫికెట్లలో పర్మనెంట్ అని చెప్పి నాలుగో పాయింట్గా మాకు పెట్టి ఇచ్చినారు. ఒక పాస్పోర్ట్కు రెన్యువల్ ఉంటుంది. ప్రభుత్వాలలో కానీ మనకు వికలాంగులకు సర్టిఫికెట్లలో ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్లలో నాలుగో పాయింట్గా ఈ సర్టిఫికెట్ పర్మనెంట్, ఇంతవరకు మార్చేది ఉండదు అని గత ప్రభుత్వాలలో కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ వాళ్ళందరికీ తెలుసు. కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కాలరాస్తూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము వికలాంగుల పైన వివక్షత చూపుతూ నిజమైన వికలాంగులకు అన్యాయం చేస్తూ ప్రతి ఒక్క వికలాంగుడికి పొట్టగొట్టే ప్రయత్నం చేస్తుంది. మీరు ఇచ్చుకునే పథకాల కోసం మా వికలాంగుల పొట్టగొట్టకండి చంద్రబాబు నాయుడు గారు. ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇలా కాకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వం గుర్తించి ఇక్కడ ఉండే వాళ్ళను కావాలంటే ఒకసారి ఇప్పటికిప్పుడు డాక్టర్ను పిలిపించి రీవెరిఫికేషన్ చేయించుకోండి. ఇక్కడ నిజమైన వికలాంగులు ఉన్నారు, వీళ్లకు నిజంగా పెన్షన్ రావాల్సిన వాళ్ళు. గతంలో ఐదు రూపాయల పెన్షన్ నుంచి తీసుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు ఒక్క రూపాయి పెన్షన్ రాదు అని ఇంట్లో నుంచి గెంటేస్తే మా తిండి ఎట్టా, మా బట్ట ఎట్టా, మా పిల్లలు ఎలా బతకాలా, మా బతుకులు ఎట్ట గడచాలా, మేము ఎంతగా పెన్షన్ మీద ఆధారపడి ఉన్నాము. ఆ పెన్షన్ మీరు ఉన్నపలంగా తీసేస్తే మా బతుకులు ఎట్టా, మా పొట్టలు ఎందుకు కొడుతున్నారు? అయ్యా కూటమి ప్రభుత్వం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు మనసు ఉందా? మీకు అసలు దయాగణం అనేది ఉందా? మీరు చెప్పే మాటలతో ప్రజలనే కాకుండా దివ్యాంగులైన మమ్మల్ని కూడా మోసం చేస్తున్నారు. కావున దీనిపైన వెంటనే మీరు స్పందించండి, మాకు తగు న్యాయం చేయండి, వికలాంగులందరికీ సమానంగా పెన్షన్ ఇవ్వండి, నిజమైన వికలాంగులు పెన్షన్ ఇవ్వండి. అయ్యా ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి, నలభై పర్సెంట్ లోపల ఉంటే పెన్షన్ మంజూరు కాదని చెప్తున్నారు. నలభై పర్సెంట్ లోపల ఉంటే ఉద్యోగం ఇస్తారా? నలభై పర్సెంట్ లోపల ఉంటే ఉద్యోగం చేస్తే ఒక వికలాంగుడి కిందకే చూస్తారు, కానీ వికలాంగుడు అని చెప్పి మీకు సర్టిఫికేట్ తీసుకోరమంటే ఏ ప్రభుత్వం ఇస్తుందయ్యా? మా పర్మనెంట్ అయినా అనే దాన్ని కోర్టు ఉత్తర్వులను కూడా మీరు ఉత్తేజించి
గారు రద్దయిన పింఛన్ల వెంటనే
అయ్యా కలెక్టర్ గారు ఎక్కడున్నారయ్యా? మా బాధలు చూసి రండి అయ్యా, బయటికి వచ్చి ఒక్కసారి బయటికి వచ్చి చూడండి అయ్యా, ఒక్కసారి బయటికి వచ్చి చూడండి అయ్యా, మా వికలాంగుల బాధలు ఏంటో చూడండి. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఏంటి అప్డేట్ ఎవరి మాకంటే పని.
రావాలి రావాలి. రద్దయిన పింఛన్ల వెంటనే, రద్దయిన పింఛన్ల వెంటనే, రద్దయిన పింఛన్ల వెంటనే. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు రాని పక్షంలో, రాని పక్షంలో, రాని పక్షంలో కలెక్టర్ గారు రావాలి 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 కలెక్టర్.